Yes, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో శనగచారు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. మనము శనగకట్టు తీసుకోకుండా ఇలా శనగబాలు డైరెక్ట్గా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి, లేకపోతే ఒక గంట ముందే నానబెట్టండి. నానబెట్టిన తర్వాత మనము ప్రాసెస్ చేయాలండి. లైక్ మీన్స్ కుక్కర్లో పెట్టడం కానీ డైరెక్ట్ ఉడకబెట్టడం కానీ, డైరెక్ట్ ఉడకబెట్టండి. కుక్కర్లో 3 విజిల్ ఉడకబెట్టి మళ్ళీ మనం చారు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నేను డైరెక్ట్ ఉడకబెట్టాను. ఇలా బాగా ఉడకబెట్టండి. ఉడకబెట్టాక ఇవి రెడీ చేసుకుని అంతలోపు ఆనియన్, పచ్చిమిర్చి అండ్ టమోటా అండ్ చింతపండు నానబెట్టాను హాఫ్ అన్ అవర్ ముందు. అలా మనం ఉడకబెట్టిన వేళ ఇలా మిక్సీ పెట్టుకోవాలండి. అలా మిక్సీ పెట్టిన తర్వాత తగినంత ఆయిల్ తీసుకొని ఒక ప్యాన్ అలా జీలకర్ర వాళ్ళు, ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేయండి. కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఇవన్నీ మగ్గిన తర్వాత టమోటా యాడ్ చేయండి. బాగా మగ్గబెట్టండి. ఇలా స్మాష్ చేసుకోండి చింతపండును. చింతపండు తొక్కలను తీసేయండి. అలా తీసేసిన తర్వాత ఇది బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టిన శనగకట్టు అనేది యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోండి ఇప్పుడే. అండ్ చింతపండు కూడా మనం వాటర్ బట్టి వేసేసుకోవాలండి, తక్కువ ఎక్కువ. యాడ్ చేసిన పసుపు, ఉప్పు, కారం యాడ్ చేయండి. అన్ని క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా కలయబెట్టండి. అండ్ తెల్లవాయలు కూడా కచ్చా పచ్చగా దంచి యాడ్ చేయండి. ఇలా బాగా కలయబెట్టండి. కలబెట్టిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేయండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి కావాలంటే ఫ్లేవర్ కోసం. ఇలా వాటర్ తగినంత యాడ్ చేసుకోండి. అండ్ సాల్ట్, కారం సరిపోకపోతే చూసి యాడ్ చేసుకుని ఇలా ఉడకబెట్టండి హై ఫ్లేమ్లో. చూడండి, ఆయిల్ అలా బయటకు వచ్చింది, రెడీ అయిందండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటాను. మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more videos on my channel అండి. ముగ్గులు కానీ, బ్యూటీ టిప్స్ కానీ, కుకింగ్ కానీ. So please support my channel.